ఎంతకాలం ఒక్కటిగానే ఉన్న మెగా ఫ్యాన్స్లో చీలిక తప్పదా అనిపిస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి తనదైన వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్కు సపోర్ట్గా. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చాలా సీరియస్గా కౌంటర్ ఇవ్వడం జరిగింది అల్లు అర్జున్కి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేదా జన సైనికులు కాస్త అతిగానే స్పందించారు. చిరంజీవి అనే వ్యక్తి లేదా మెగాస్టార్ అనే వ్యక్తి వేసిన రోడ్డు పైన మేము కార్లు నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాము అంటూ చెప్పిన అల్లు అర్జున్, నా దృష్టిలో స్టార్ అంటే పవన్ కళ్యాణ్ మాత్రమే అని చెప్పిన అల్లు అర్జున్ తర్వాత తన మాట మార్చి నాకు ఉన్నది ఫ్యాన్స్ కాదు ఆర్మీ అని చెప్పడం, ఇవన్నీ కూడా కొత్త అనుమానాల్ని మెగా ఫ్యాన్స్ లో రేకెత్తించాయి. Allu versus mega face off start అయిపోయింది అనిపిస్తుంది జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే. ఎంతకాలం ఒక్కటిగానే ఉన్న మెగా ఫ్యాన్స్లో చీలిక తప్పదా అనిపిస్తుంది ఇప్పుడు జరుగుతున్న సినారియో అంతా కూడా చూస్తూ ఉంటుంటే. దీనికి సంబంధించిన ఆల్రెడీ ఫ్యాన్ వార్ అనేది సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఇంతకాలం కూడా ఇది హీరోలకు సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూ లేకపోతే ఫ్యాన్స్కి సంబంధించిన ఒక ఈగో సమస్య అని అందరూ భావించారు. కానీ ఇప్పుడు ఇక దీంట్లో దాచేదేమీ లేదన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపున అల్లు అర్జున్ కుటుంబీకులు, ముఖ్యంగా పిల్లనిచ్చిన మావగారు చంద్రశేఖర్ రెడ్డి తనదైన వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్కు సపోర్ట్గా. At the same time Janasena M L A, తాడేపల్లిగూడెంకి సంబంధించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చాలా సీరియస్గా కౌంటర్ ఇవ్వడం జరిగింది అల్లు అర్జున్కి. దాంతో ఇక దాచేదేమీ లేదు, ఇది పబ్లిక్ అయిపోయింది ఇష్యూ అని కూడా అనిపిస్తుంది. చాలా కాలం నుంచి అల్లు అర్జున్ తనదైన బ్రాండ్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న సూచనలు, సంకేతాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. అప్పుడెప్పుడో జరిగిన సినిమా ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గురించి అక్కడ ఇష్యూని లేవనెత్తాలంటూ జన సైనికులు కావచ్చు లేదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు చాలా ఎక్కువగా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో చెప్పను బ్రదర్ అంటూ అల్లు అర్జున్ మాట్లాడిన విషయం మనకు తెలిసింది. అప్పటి నుంచి ఈ రచ్చ మొదలైంది అనేది చాలా మంది భావిస్తున్నారు. నిజానికి అప్పట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేదా జన సైనికులు కాస్త అతిగానే స్పందించారు. ఎవ్వరు ఏ సినిమా హీరోకి సంబంధించిన ఫంక్షన్ అయినా కావచ్చు, అక్కడ వీళ్ళ ఎంట్రీ ఇవ్వడము, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అంటూ అరవడము, ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో కూడా చాలా మందికి ఓ మేర అసహనం కలిగించింది. కానీ అల్లు అర్జున్ సొంత ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి చెప్పను బ్రదర్ అంటూ స్పందించడం, ఆ టైంలో అల్లు అర్జున్ సపోర్ట్గా కూడా కొంతమంది మాట్లాడారు. అంటే మరీ ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇది కరెక్ట్ కాదు, మిగతా హీరోలు కూడా గౌరవం ఇవ్వాలి, వాళ్ళ ఫంక్షన్లోకి వెళ్ళిపోయి ఇలా అరవడం కరెక్ట్ కాదంటూ చాలామంది అప్పట్లో అల్లు అర్జున్ కూడా సపోర్ట్గానే నిలిచారు. కానీ ఆ ఇష్యూ అక్కడితో ఎండ్ కాలే, అది పెరుగుతూ వచ్చింది. ఒకనొక దశలో అల్లు అర్జున్ తనదైన బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్న సంకేతాలు చాలా గట్టిగా వినిపించాయి. దానికి తగ్గట్టుగానే ఆహా స్టార్ట్ చేయడం కావచ్చు, తర్వాత అల్లు స్టూడియోస్ పేరుతో ఒక సపరేట్ స్టూడియో పెట్టడం కావచ్చు, ఇదంతా కూడా అల్లు బ్రాండ్ని ఏర్పాటు చేయడం, మెగా కాంపౌండ్ నుంచి లేదా మెగా నీడ నుంచి సొంతంగా సామ్రాజ్యాన్ని సృష్టించే ప్రయత్నం చేయడం అల్లు అర్జున్ ఉద్దేశంగా చాలా కథనాలు వెలువడ్డాయి. అదే సమయంలో అంటే ఒకనొక దశలో చిరంజీవి అనే వ్యక్తి లేదా మెగాస్టార్ అనే వ్యక్తి వేసిన రోడ్డు పైన మేము కార్లు నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాము అంటూ చెప్పిన అల్లు అర్జున్, నా దృష్టిలో స్టార్ అంటే పవన్ కళ్యాణ్ మాత్రమే అని చెప్పిన అల్లు అర్జున్ తర్వాత తన మాట మార్చి నా ఫ్యాన్స్ కోసమే నేను హీరోని అయ్యాను అంటున్న వ్యాఖ్యలు చేయడం, నాకు ఉన్నది ఫ్యాన్స్ కాదు ఆర్మీ అని చెప్పడం, ఇవన్నీ కూడా కొత్త అనుమానాల అనుమానాల్ని మెగా ఫ్యాన్స్లో రేకెత్తించాయి. దానికి తగ్గట్టుగానే కొన్ని ఇష్యూస్లో దూరంగా ఉండడం మెగా ఫ్యామిలీకి, ఇవన్నీ కూడా అల్లు అర్జున్ ఉద్దేశం ఏంటి, అసలు ఆయన ఏం చేస్తున్నారన్న అనుమానాలు ఇంకా బలంగా ఉండేలాగా ఆ పరిణామాలన్నీ కూడా సృష్టించాయి. అయితే అలాగని పూర్తిగా మెగా ఫ్యామిలీకి దూరం జరిగారంటే అది లేదు. అప్పట్లో పవన్ కళ్యాణ్ తల్లిని రాజకీయంగా లేదా రాజకీయంగా ఉండే పార్టీలకు సపోర్ట్గా ఉండే కొంతమంది చాలా తీవ్రమైన పదజాలంతో విమర్శించినప్పుడు వాళ్ళకి మద్దతుగా, అంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన కొంతమంది చేస్తున్న కామెంట్స్ నిరసిస్తూ పవన్ కళ్యాణ్ ఫిల్మ్ ఛాంబర్ దగ్గర తన నిరసన వ్యక్తం చేశారు. ఆ టైంలో పవన్ allu arjun అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని హత్తుకుని మరీ తన మద్దతునైతే ప్రకటించిన విషయం మనం చూసాం. అంతా సద్దుమణిగింది అనుకున్న టైంలో ఎలక్షన్స్ దగ్గర రావడం, పవన్ కళ్యాణ్కి మద్దతుగా, జనసేనకు పద్ధతిగా మద్దతుగా పూర్తిగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, మెగా హీరోలు కావచ్చు, వాళ్ళందరూ కూడా రంగంలోకి దిగిన పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ మాత్రం డిఫరెంట్ వే తీసుకున్నారు. తన భార్య కు ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆమెకు భర్త, అంటే కాస్త దూరపు పరిచయం ఏమన్నా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డికి సపోర్టుగా నంద్యాల వెళ్ళడం, పైపెచ్చు తాను పిలవలేదు, ఎవరూ ఆహ్వానించలేదు, అయినప్పటికీ కూడా తన నైతిక బాధ్యతగా భావిస్తూ అక్కడికి వెళ్ళి సపోర్టు పలికి వచ్చానంటూ అల్లు అర్జున్ చెప్పడం, ఇదంతా కూడా ఆ టైంలో జనసేనలో తీవ్రమైన అసహనాన్ని అయితే కలిగించింది. ఇదేంటి ఇంత పెద్ద, అంటే ఒక యుద్ధంలా జరిగిన ఎలక్షన్స్ టైంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి అల్లు అర్జున్ అంటూ చాలా తీవ్రమైనటువంటి విమర్శలే జనసేన నుంచి వచ్చాయి. ఎలక్షన్స్లో ఆ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయారు. జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఏడుతో సూపర్ హిట్ కొట్టింది. అప్పటి నుంచి కూడా కాస్త అంటి ముట్టనట్టుగానే ఉంటున్నారు అల్లు అండ్ మెగా ఆ ఫ్యామిలీస్ కావచ్చు లేదా సపోర్టర్స్ కావచ్చు. తర్వాత చిరంజీవి ఇంటికి వెళ్ళి అన్నా వదిన కాళ్ళకు మొక్కిన పవన్ కళ్యాణ్ అదేవిధంగా మెగా ఫ్యామిలీ అంతా ఒకటని చూపించే ప్రయత్నం చేశారు. బట్ ఆ సినారియోలో కూడా అల్లు అర్జున్ అక్కడ కనిపించలేదు. ఇది కూడా అప్పట్లో చాలా వైరల్ అయింది ఇష్యూ కూడా. సరే, అందరూ మర్చిపోతున్నట్ట ఈ విషయాన్ని అనుకున్న టైంలోనే నాగబాబు ఒక ట్వీట్ చేశారు, మాతో ఉండేవాడే మావాడు అంటూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అది అల్లు అర్జున్ ఉద్దేశించే చేశారన్న వ్యాఖ్యానాలు కూడా చాలా ఎక్కువగా వెళ్ళాయి జనంలోకి. కానీ తర్వాత దాన్ని డిలీట్ చేశారు ఆయన. కానీ దానికి సంబంధించిన వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేయలేదు, ఎవరి గురించి పెట్టారు ఏంటి అనేది. కానీ అందరికీ ఒక ఓపెన్ సీక్రెట్గా చెప్పుకోవాలంటే అది అల్లు అర్జున్ గురించి పెట్టారు అన్నది జన సైనికుల మనసులో ఉన్న మాట. పవన్ కళ్యాణ్ చాలా కాలం అయిపోయింది, ఆ ఇష్యూ అంతా సద్దుమణిగిపోయింది అనుకున్న టైంలో పవన్ కళ్యాణ్ మొన్న వేరే రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడుతూ, ఒకప్పుడు అడవులను కాపాడే వాళ్ళని వాళ్ళని హీరోలుగా చూసేవారు, ఇప్పుడు ఆ సినారియో మారింది, కల్చరల్ చేంజ్ వచ్చింది జనంలో, ఇప్పుడు అడవుల్ని కొట్టేస్తున్న వాళ్ళకి స్మగ్లర్లకి హీరో ఇమేజ్ కట్టబెడుతున్నారంటూ మాట్లాడారు. ఇది పుష్ప సినిమాని దృష్టిలో పెట్టుకునే మాట్లాడారు. పుష్ప సినిమాలో ఒక స్మగ్లర్గా అల్లు అర్జున్ కనిపించారు ఎర్రచందనానికి సంబంధించి, కాబట్టి ఆయన టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలు అంటూ అటు అల్లు ఫ్యామిలీ లేదా అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యాన్స్ చాలా ఎక్కువగా కామెంట్ చేస్తూ వచ్చారు. దీనిపై అల్లు అర్జున్ మావగారు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఖచ్చితంగా ఇది ఎన్డీఏ ప్రభుత్వం అవమానించే మాటలు, పవన్ కళ్యాణ్ వివరణ ఇవ్వాలి, ఎందుకంటే ఆ సినిమాలో నటనకి అల్లు అర్జున్కి కేంద్రం జాతీయ అవార్డు ఇచ్చింది, అంటే జాతీయ అవార్డు ఇచ్చిన ఆ కమిటీని అవమానిస్తున్నారా లేదా కేంద్రాన్ని అవమానిస్తున్నారా, మీరు అందులో అంటే ఎన్డీఏలో భాగం కదా జనసేన, మరి వాళ్ళ నిర్ణయం తప్పు పట్టినట్టే కదా, అయినా అల్లు అర్జున్ చేసింది ఒక పాత్ర మాత్రమే, ఆయన ఏం స్మగ్లర్ కాదు కదా అంటూ మాట్లాడారు. ఒక వివరణ ఇవ్వాలి పవన్ కళ్యాణ్ అంటూ చాలా గట్టిగానే స్పందించారు. అయితే ఈ ఇష్యూలో కూడా నిజంగా ఇవన్నీ కూడా ఇంటర్నల్గా సర్దుకు సర్దుమణిగిపోయే ఇష్యూలే, ఒక మాట వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్న ఒక ఫోన్ కాల్తో అయిపోయే ఇష్యూసే. కానీ ఇలా పబ్లిక్లో మాట్లాడడం అనేది ఖచ్చితంగా వాళ్ళ ఫ్యాన్స్కి సంబంధించిన ఇష్యూయే కాదు, ఇది పెద్ద హీరోల స్థాయిలోనే, అంటే హీరోలు అల్లు అర్జున్ కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు మెగా ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరి మధ్యలో ఒక అగాధం ఏదో ఏర్పడుతుంది, మొత్తం మీద ఒక గ్యాప్ అయితే వస్తుంది. దానికి సంబంధించి కుటుంబీకులు కూడా ఎంటర్ అయ్యి పబ్లిక్ కామెంట్ చేస్తున్నారంటూ వైరల్ అవుతుంది ఇష్యూస్ అన్నీ కూడా. సరే, ఇదంతా అయిపోతుంది, కేవలం పార్టీలకైతే సంబంధించిన ఇష్యూ కాదు, ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూ అంటూ అనుకోవచ్చు. కానీ సడన్గా జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, అసలు అల్లు అర్జున్ ఎవరు, అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారా, ఉన్నదంతా మెగా ఫ్యాన్సే కదా అంటే, దీనికి ముందు ఒక విషయం కూడా చెప్పుకోవాలి. అల్లు అర్జున్ మొన్న మారుతీనగర్ సుబ్రహ్మణ్యం రావు రమేష్కి సంబంధించిన సినిమా ఫంక్షన్కి వెళ్ళి, నా ఫ్యాన్స్ కోసం నేను ఎక్కడికి వెళ్తాను, నా మనసుకు నచ్చిన వాళ్ళ కోసం నేను ఎక్కడికైనా వస్తాను అంటూ మాట్లాడారు. దానికి కౌంటర్గా మాట్లాడుతూ బొలిశెట్టి శ్రీనివాస్, అసలు నిన్ను ఎవరు పిలిచారు, నువ్వేమైనా పొడింగ్ పుడింగ్ అనుకుంటున్నావా, ప్రతి దానికంటే నన్ను పిలిస్తే వస్తాను, నా మనసుకు నచ్చితే వస్తాను, ఎలాంటి మాటలు ఎందుకు, నిన్ను ఎవరు పిలిచారు, నీకున్నది అంటే మెగా ఫ్యాన్స్ మాత్రమే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా శాఖోపశాఖలుగా పెట్టుకున్న ఫ్యాన్స్ అసోసియేషన్స్ కావచ్చు లేదా ఫ్యాన్స్ కావచ్చు, ఇవన్నీ షామియానా కంపెనీలు అనుకుంటున్నారు అంటూ చాలా తీవ్రమైన తీవ్రమైన పదజాలతో, అంటే బూతులు అక్కడే తక్కువ అనుకోవచ్చు, ఆ టైప్లో మాట్లాడారు ఆయన. చాలా అంటే సహజమైన గోదావరి జిల్లా బా వే ఆఫ్ ఇది ఉంటుంది కదా, దాంట్లో మాట్లాడేశారు ఆయన. ఇప్పుడు అది హాట్ టాపిక్ అయిపోయింది. దాంతో ఆయన వివరణిస్తూ, ఒక మెగా ఫ్యాన్గా మాత్రం మాట్లాడాను, చిరంజీవి గారిని కానీ మెగా ఫ్యాన్స్ని కానీ ఎవరన్నా మెగా ఫ్యామిలీని కానీ విమర్శిస్తే నేను తట్టుకోలేను, ఇది నా వ్యక్తిగతమైన కామెంట్స్ అంటూ చెప్పారు. కానీ ఒకరోజు గడిచిపోయింది, ఇప్పటికీ కూడా జనసేన నుంచి దీనికి ఖండన ఇది బయటికి రాలేదు.
పవన్ కళ్యాణ్ స్థాయిలో ఆయన మందలి మందలించినట్టు లేదా సరి చేసినట్టు ఏమి సూచనలు కనిపించడం లేదు. చూస్తుంటే ఇదంతా కూడా ఇంక ఓపెన్ సీక్రెట్ అయిపోయింది అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ అనేది. అందుకనే జ ఒక పార్టీ ఎమ్మెల్యే ఆ స్థాయిలో మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఇంకో మాట కూడా అన్నారు. గతంలో అంటే రెండు వేల తొమ్మిది ఆ టైంలో ఎంపీగా పోటీ చేసిన మీ నాన్నని గెలిపించుకోలేకపోయావు, అంటే అల్లు అరవింద్ని గెలిపించుకోలేకపోయావు, నీ గొప్ప ఏమిటి, మేము ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచి ఈ ఎన్నికల్లో జనసేన అంటూ ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చాలా తీవ్రమైన కామెంట్స్, అధిష్టానానికో హై కమాండ్కో తెలియకుండా మాట్లాడే మాటలా ఇవి అనే అనుమానాలు అందరిలోనూ వస్తున్నాయి. ఇంతవరకు కూడా దానికి ఖండన రాలేదు. ఒక్క రోజులోనంటే ఈ రోజు పోస్ట్ చేస్తే తెల్లారేసరికి డిలీట్ చేస్తారు నాగబాబు గతంలో మాతో ఉండేవాడు మావాడు అనే ఒక ట్వీట్ని. కానీ ఇప్పటికీ బొలిశెట్టి శ్రీనివాస్ చేసిన కామెంట్స్ మీద జనసేన నుంచి ఖండన రాలేదు ఈ నేను ఈ వీడియో చేసే టైం. సో ఇదంతా చూస్తుంటే ఇక Allu versus mega face off start అయిపోయిందా, రానున్న రోజుల్లో మరిన్ని విభేదాలు చూస్తామనిపిస్తుంది. ఇదంతా కూడా సీనియర్ మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్కి సంబంధించి ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ హీరోలు అందరూ మా వాళ్ళే, ఎవరు వచ్చిన allu arjun కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ram charan కావచ్చు, సాయిధరమ్, వీళ్ళందరూ వైష్ణవ్ తేజ్, వరుణ్ తేజ్, వీళ్ళందరూ ఒకటే అని భావించే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ ఫ్యాన్స్ వాళ్ళందరూ మాత్రం తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ఎప్పటికైనా మెగా ఫ్యామిలీ, allu family పెద్దలు కూర్చుని ఈ వివాదానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో ఈ వివాదం ఎన్ని మలుపులు తిరుగుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.